పేరు దుంప శ్రీదేవి రెడ్డి, తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం. నాకు ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘంలో రాష్ట్ర మహిళా విభాగంలో మహిళా అధ్యక్షురాలుగా నియమించారండి. ఇది మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన తర్వాత ఏకైక ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘంగా రిజిస్టర్ కాబడింది ఇది. అయితే ఇందులో వ్యవస్థాపకులుగా మరియు రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం రాష్ట్ర అధ్యక్షులు గంగలకుంట నరేష్ కుమార్ రెడ్డి గారు వారి ఆదేశాల మేరకు మరియు తమ్మినేని ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం ప్రధాన కార్యదర్శి అయిన తమ్మినేని గోపాల్ రెడ్డి గారు నా నియామక పత్రాన్ని నియమించారండి, అమలు చేశారు. వాళ్ళకి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం పెద్దలందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను, నన్ను రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిగా నియమించినందుకు. నా బాధ్యతపై నాకు ఇంత బాధ్యతను పెట్టినందుకు నరేష్ కుమార్ రెడ్డి గారికి మరియు గోపాల్ రెడ్డి గారికి, సంఘం పెద్దలందరికీ కూడా నా నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నేను నాపై పెట్టిన ఈ బాధ్యతను ఆర్థిక ఇబ్బందుల్లో పడిన మహిళల్లో బడుగు వర్గాలుగా ఉండిపోయిన రెడ్డి సంఘం పేద వర్గాలందరినీ కూడాను, మహిళలందరినీ కూడా గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కూడా నేను కమిటీలను ఏర్పాటు చేసి బలోపేతం చేసి నా వంతు కృషి చేస్తానని తెలియజేసుకుంటూ, అలాగే రెడ్డి సంఘంలో ఉన్న అందరూ అండనీడ వాళ్ళ సహాయ సహకారాలన్నీ కూడా నాకు అందజేయాలని కోరుకుంటూ మీ దుంప శ్రీదేవి రెడ్డి. పై ఇంత బాధ్యత ఉంచి మీ మీ ఉంచిన మీ అందరికీ కూడాను నా కృతజ్ఞతల భావాలు తెలియజేసుకుంటున్నాను.
ధన్యవాదాలు తెలుపుతున్నాను.